హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Megha Sandesam అండి. ఈరోజు మనము హిందువుల్లో ముఖ్యమైన పండుగ దసరా పండుగ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే ఆశ్వీజ ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులను పదవ రోజును విజయదశమిగా కలిసి జరుపుకుంటామండి. ఈ విజయదశమినే దసరా అంటారు. ఈ దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రులు అని కూడా అంటారండి. ఈ దసరాకి కొంతమంది బొమ్మల కొలువులు కూడా పెడతా ఉంటారండి. అది ఆనవాయితీగా వస్తుంది కొంతమందికి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణగా చేస్తారండి. విజయదశమి నాడు నాడు పెద్ద పండగలాగా జరుపుకుంటారండి. ఈ దసరాని మన ఆంధ్రప్రదేశ్లో ఏమో దసరాగా, మన తెలంగాణలో ఏమో బతుకమ్మ పండగగా పది రోజులు సెలబ్రేట్ చేసుకుంటారండి. ఈ నవదుర్గలను ఆధార మన చరిత్ర ప్రకారం దసరాని ఎందుకెందుకు సెలబ్రేట్ చేసుకుంటారో నేను నాకు తెలిసినంతగా నేను చెప్పదలుచుకుంటున్నానండి. అదేంటంటే ఏం లేదండి, మన పాండవుల వనవాసం పూర్తి చేసుకుని జమ్మి చెట్టు మీద ఉన్న తమ ఆయుధాలను ఆ రోజే తిరిగి తీస్తారండి. అందుకే ఆ రోజు విజయదశమి రోజు ఆయుధ పూజ కూడా చేస్తారండి. అలాగే రాముడు రావణుడి మీద విజయం సాధించినది కూడా ఈ రోజేనండి. అందుకే విజయానికి ప్రతీక అండి ఇది. అలాగే మన దుర్గా దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి తనను వధించి విజయాన్ని పొందించి పొందిన రోజు ఈ తొమ్మిదో రోజు అండి. ఆ రోజే మహిషాసుర మర్దిని అవతారాన్ని అవతారాన్ని ధరింప చేస్తారు అమ్మవారికి. ఆ రాక్షసుడి సంహారం జరిగినందువలన పదో రోజు ప్రజలంతా సంతోషంగా పండుగను జరుపుకుంటారండి. అదే విజయదశమి. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారి పూజకి ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారండి. అలాగే ఈ వీడియోలో నేను మరొక ముఖ్య విషయాన్ని కూడా తెలియజేస్తున్నానండి. అదేమిటంటే ఏం లేదండి, మొదట పాడ్యమి రోజు అండి. ఆ రోజు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరిస్తారండి అమ్మవారిని. ఈరోజు అమ్మవారికి చలిమిడి, వడపప్పు, పాయాసం నైవేద్యంగా పెట్టాలండి. రెండవ రోజు బాల త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారండి. ఈరోజు తీపి బూందీ, శనగలు అలాంటివి నైవేద్యంగా పెట్టాలండి. మూడవ రోజు గాయత్రీదేవిగా అలంకరిస్తారు. ఆ రోజు రవ్వ కేసరి, పులిహార నైవేద్యంగా పెట్టాలి. తర్వాత అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఆ రోజు పొంగలండి, అమ్మవారికి ఇష్టమైన పొంగల్. తర్వాత శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. ఆ రోజు పులిహార, పెసరబూరెలు నైవేద్యంగా పెట్టాలండి. తర్వాత తర్వాత మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరిస్తారండి. ఆ రోజు క్షీరాన్నం అమ్మవారికి. తర్వాత సరస్వతీదేవిగా అలంకరిస్తారండి. ఆ రోజు అటుకులు, బెల్లము, శనగపప్పు, కొబ్బరి ఇలా నైవేద్యంగా పెట్టాలండి. తర్వాత తర్వాత దుర్గాదేవి అలంకరణ అండి. ఆ రోజు గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టాలండి. తర్వాత మహిషాసుర మర్దని అవతారం, ఆ రోజు చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత ఆఖరి శ్రీ రాజరాజేశ్వరి అవతారం, ప్రశాంతమైన ముగ్ధ మదనంతో అమ్మవారు మనకి విజయదశమి రోజు రాజరాజేశ్వరి అమ్మవారిగా దర్శనమిస్తుందండి. ఆ రోజు అమ్మవారికి పులిహార, గారెలు నైవేద్యంగా పెట్టాలండి. ఇలా తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది అవతారములతో ఇలా నైవేద్యాలు పెట్టి అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములతో తొలతూగుతూ సంతోషంగా ఉండాలని అందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ దసరా అండి.